గత ఎపిసోడ్లో ఆ ముగ్గురు అబ్బాయిలలో ఒకరు సుహానిపై చేయి చేసుకుంటూ, నీకు ఎంత ధైర్యం? నీ కాళ్లు చాలా వేగంగా కదులుతున్నాయి కదా, ముందు వాటినే విరగ్గొడతాను అని అన్నాడు. అలా అంటూ ఆమెను కొట్టబోతుండగా వెనుక నుండి ఒకరు వచ్చి అతని చేయి పట్టుకున్నారు. అది మరెవరో కాదు, ప్రశాంత్. ప్రశాంత్ను చూడగానే సుహానికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. ఈరోజు అతను ఆమెకు దేవదూతలాగా రెండోసారి వచ్చాడు. సుహాని వెంటనే అతని వెనుకకు వెళ్లి అతని కోటును వెనుక నుండి పట్టుకుంది. ఆమె చేతుల పట్టు ఆమె ఎంత భయపడిందో తెలియజేసింది. ఇక్కడి నుండి వెళ్ళు, ఈమె మాది అని ఒక అబ్బాయి సుహాని చేయి పట్టుకున్నాడు. మరుక్షణమే ప్రశాంత్ అతని కడుపులో గట్టిగా గుద్దాడు. దాంతో ఆ అబ్బాయి దూరంగా పడిపోయాడు. మొదటి అబ్బాయి సుహాని దెబ్బకు ఇంకా స్పృహలోకి రాలేదు. ఇప్పుడు రెండో అబ్బాయి ప్రశాంత్ దెబ్బకు కింద పడిపోయాడు. ఇక మూడో అబ్బాయి మిగిలాడు. అతను ప్రశాంత్ కోపంతో ఎర్రబడిన కళ్లను చూసి భయపడి అక్కడి నుండి పారిపోయాడు. సుహాని లోతుగా శ్వాస తీసుకుంటూ ప్రశాంత్ కోటును గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుని నిలబడి ఉంది. వారిద్దరి మధ్య దూరం ఉన్నప్పటికీ ఆమె ముఖంపై కన్నీళ్లు మెరుస్తున్నాయి. ఒక క్షణం పాటు ప్రశాంత్ చూపులు ఆమె ముఖంపై ఆగపోయాయి. మరుక్షణమే అతను సుహాని చేతిని తన బట్టల నుండి తీసివేస్తూ, రిలాక్స్, నా వెనుక రా అన్నాడు. అలా చెప్పి ప్రశాంత్ ముందుకు వెళ్ళిపోయాడు. మొదట సుహానికి ఏమీ అర్థం కాలేదు. కాని తర్వాత ఆమె అతని వెనుక నడిచింది, ఎందుకంటే అతనితో ఆమె సురక్షితంగా ఉంది. ప్రశాంత్ కారులో కూర్చుని సుహాని కోసం తలుపు తెరిచాడు. సుహాని కూడా నిశ్శబ్దంగా వచ్చి అతని పక్క సీటులో కూర్చుంది. ప్రశాంత్ కారు స్టార్ట్ చేసి దానిని వేగంగా నడిపాడు. సుహాని కిటికీకి తల ఆనించి బయట చూడసాగింది. ఇప్పుడు ఆమె కళ్ల నుండి కన్నీళ్లు కూడా ఆరిపోయాయి. దారి పొడవునా ఆమె నిశ్శబ్దంగా బయట చూస్తూనే ఉంది. ప్రశాంత్ ఆమె వైపు చూడలేదు, ఏమీ మాట్లాడలేదు. కొద్దిసేపటికే అతని కారు బంగ్లా లోపలికి ప్రవేశించింది. ఇద్దరూ కారు నుండి బయటకు వచ్చారు. ప్రశాంతో సుహానిని చూసి పనివాళ్లందరూ ఆశ్చర్యపోయారు. వారిలో ఒకరు త్వరగా వెళ్లి శకుంతలాజీకి చెప్పారు. ఇది విన్న శకుంతలాజీ ఆశ్చర్యానికి అవధులు లేవు. కాని ప్రశాంత్ కనీసం మానవత్వాన్ని చూపినందుకు ఆమె సంతోషించింది. అలా ఆలోచిస్తూ ఆమె త్వరగా బయటకు వచ్చింది. అప్పటికే సుహాని మరియు ప్రశాంత్ కూడా లోపలికి వచ్చారు. శకుంతలజీ సుహాని దగ్గరకు వచ్చి చాలా ఆప్యాయంగా అంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు బిడ్డా? ఇలా ఎవరైనా చేస్తారా? ఈ స్థితిలో నువ్వు నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది వినగానే సుహాని ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తుంది, మీకు ఎలా తెలుసు అని అడుగుతున్నట్లుగా.
శకుంతలజీ ఆమె మాటల అర్థం చేసుకుంటూ, నీ రిపోర్ట్ ద్వారా తెలిసింది. నీ పేరేంటి? సుహాని ప్రసాద్ కూడా అక్కడే నిలబడి ఉన్నాడు. శకుంతలజీకి అప్పుడే ఆమెను అడగాలనిపించింది, ఆమెకు ఏమి సమస్య, ఆమె ఇల్లు ఎక్కడా, ఆమె భర్త ఎక్కడా అని. కాని ఈ సమయంలో సుహాని పరిస్థితి చూసి మౌనంగా ఉండటమే మంచిదని ఆమె భావించింది. ఆకలిగా ఉందా అని సుహానిని అడుగుతుంది. సుహానికి చాలా ఆకలిగా ఉంది, కాని ఆమె లేదు అని తల ఊపి నిరాకరిస్తుంది. ఆమె కళ్లలో ఇంకా కన్నీళ్లు ఉన్నాయి. ఆమె తనను తాను చాలా నిస్సహాయంగా మరియు బలహీనంగా భావిస్తోంది. కాని శకుంతలజీ ఆమె సంకోచిస్తోందని అర్థం చేసుకుంటుంది. ఇలాంటి స్థితిలో ఆకలితో ఉండకూడదు బిడ్డా అని ఆమె ప్రేమగా ఆమె చెంప నిమురుతూ అంటుంది. మరియు ఆమె పనిమనిషిని ఆహారం తీసుకురమ్మని చెబుతుంది. సుహానిని తనతో పాటు గెస్ట్ రూంలోకి తీసుకువెళ్తుంది. ప్రశాంత్ దృష్టి తన కోటుపై పడుతుంది. సుహాని ఎక్కడ పట్టుకుందో అక్కడ. అతను తన కోటు తీసి తన గది వైపు వెళ్లడం ప్రారంభిస్తాడు. వెళ్తూ వెళ్తూ తన కోటు తీసి చెత్తలో పడేస్తాడు, ఎందుకంటే దానికి మట్టి అంటుకుంది. తన గదిలోకి వెళ్లి అతను ఆరాం కుర్చీలో కూర్చుని ఒకదాని తర్వాత ఒకటి సిగరెట్లు తాగడం ప్రారంభిస్తాడు. అప్పుడే అతని పన్మనిషి ఒకరు అతనికి తినమని అడగడానికి వస్తాడు, కాని అతను నిరాకరిస్తాడు. ఎంతసేపు అతను సిగరెట్లు తాగుతూ గత వీధుల్లో తిరుగుతూ ఉంటాడు. శకుంతలజీ సుహానిని బలవంతంగా తినిపిస్తుంది. ఆపై ఆమెకు మందులు వేసుకుని విశ్రాంతి తీసుకోమని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది. సుహాని మంచం మీద పడుకుని ఒకేసారి పైకప్పును చూస్తోంది. అటువైపు సమ్రాట్కు కూడా ఎక్కడ నిద్ర వస్తోంది? అతను కూడా సుహాని జ్ఞాపకంలో మంచం మీద అటూ ఇటూ దొర్లుతున్నాడు. సుహాని కళ్లలో కూడా ఎక్కడ నిద్ర ఉంది? నేను సమ్రాట్కు మళ్లీ పెళ్లి చేస్తాను రఘువీర్ ఈ మాటలు ఆమె మనసులో తిరుగుతూ ఉంటాయి. ఆమె తన మంగళసూత్రాన్ని గట్టిగా పట్టుకుంటుంది. మనసులో అనుకుంటుంది, నా నమ్మకాన్ని నిలబెట్టు సమ్రాట్, నా నమ్మకం విరిగితే నేను కూడా విరిగపోతాను. ఆమె ఇవన్నీ ఆలోచిస్తోంది. కొద్దిసేపటి తర్వాత ఆమెపై మందుల ప్రభావం పడటం ప్రారంభమవుతుంది మరియు ఆమె ఇష్టం లేకపోయినా ఆమె కళ్ళు మూసుకుపోతాయి. ఆమె నిద్రపోయింది, కాని ఆమె మెదడు నిద్రపోలేదు. ఆమెకు ఒక కల వస్తుంది. సమ్రాట్ ఆమె దగ్గరకు చేరుకున్నాడు మరియు ఆమెను తనతో పాటు తిరిగి తీసుకువెళ్లాడు. కాని ఈ విషయం రఘువీర్కు నచ్చదు. అతను కోపంగా ఆమె దగ్గరకు వెళ్తాడు మరియు చాలా కోపంగా అన్నాడు, నేను చెప్పాను కదా, నువ్వు సమ్రాట్ జీవితంలోకి తిరిగి వస్తే నేను అతన్ని చంపేస్తాను అని. కాని నువ్వు వినలేదు. ఇప్పుడు దీని పర్యవసానాన్ని అనుభవించడానికి సిద్ధంగా ఉండు. ఇది చెబుతూ అతను ఆలస్యం చేయకుండా సమ్రాట్పై కాల్పులు జరుపుతాడు. సమ్రాట్! సుహాని అరుస్తుంది మరియు దీంతో ఆమె లేచి కూర్చుంటుంది. ఆమె శ్వాస వేగంగా మారింది. శరీరం మొత్తం చెమటతో తడిసిపోయింది. ఇది ఎలాంటి కల?
నా సమ్రాట్, అతను బాగానే ఉన్నాడు కదా? అతనికి ఏమీ జరగలేదు కదా? ఆమె కేవలం గొణుగుతోంది. ఆమె గుండె చాలా కంగారు పడుతోంది. ఆమె భయం ఆమెపై ఎంతగానో ఆవహిస్తుంది అంటే ఆమె పక్కన ఉన్న ఫోన్ తీసుకుని వెంటనే సమ్రాట్ నంబర్ డయల్ చేస్తుంది. సుహాని ఆలోచనలో మునిగిపోయిన సమ్రాట్ తన ఫోన్ శబ్దంతో స్పృహలోకి వస్తాడు మరియు తెలియని నంబర్ చూసి వెంటనే ఫోన్ తన చెవికి పెట్టుకుంటూ అన్నాడు, హలో. సమ్రాట్ స్వరం విని సుహానికి ప్రశాంతత లభిస్తుంది. చాలా ప్రశాంతత. ఆమె కళ్ల నుండి కన్నీళ్లు ప్రవహించడం ప్రారంభిస్తాయి. ఏదో చెప్పాలనుకుంది, కాని స్వరం బయటకు రాలేదు. సమ్రాట్ మళ్లీ అన్నాడు, హలో. ఒక లోతైన శ్వాస తీసుకుని సుహాని ఏదో చెప్పడానికి తన పెదవి కదుపుతుంది. కాని ఏదో మాట్లాడబోతుండగా అప్పుడే ఆమె లోపల నుండి ఒక స్వరం వస్తుంది, ఇది ఏమి చేస్తున్నావు సుహాని? నువ్వు సమ్రాట్తో మాట్లాడలేవు. ఆ వ్యక్తికి తెలిస్తే అతను నిజంగా సమ్రాట్ను సమ్రాట్ను కోల్పోతానేమోనన్న భయం ఆమెను లోపల వరకు కదిలిస్తుంది మరియు ఆమె ఏమీ మాట్లాడకుండా ఫోన్ కట్ చేస్తుంది. మరియు తన ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని విపరీతంగా ఏడవడం ప్రారంభిస్తుంది. ఎంత బలహీనంగా ఉంది ఆమె, తన ప్రేమతో మాట్లాడలేకపోతోంది. అటువైపు సమ్రాట్ రెండు మూడు సార్లు హలో హలో అంటాడు, కాని అప్పటికే ఫోన్ కట్ అయిపోయింది. సుహాని జ్ఞాపకంలో అతను ఎలాగూ కలత చెంది ఉన్నాడు. అతను పెద్దగా పట్టించుకోడు మరియు తిరిగి సుహాని చిత్రాన్ని తన ఛాతీకి హత్తుకుంటాడు. సుహాని చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది మరియు ఏడుస్తూనే ఆమె అక్కడే నేలపై నిద్రపోతుంది. మరోవైపు రాఘవ్ సోఫాలో నిద్రపోయి ఉన్నాడు మరియు అనురాధ సియా మంచం మీద. రాఘవ్కు కొత్తగా ఉద్యోగం వచ్చింది కాబట్టి అతను చాలా అలసిపోయేవాడు. అందుకే అతను ఇంటికి కూడా ఆలస్యంగా రావడం ప్రారంభించాడు. ఇంటికి వచ్చి తిని త్వరగా నిద్రపోయేవాడు. అతని ఈ వైఖరి అనురాధకు నచ్చడం లేదని ఆమెకు తెలియదు మరియు ఎందుకు నచ్చడం లేదో ఆమెకు కూడా అర్థం కాలేదు. ఇద్దరికీ పెళ్లైనప్పుడు రాఘవ్ దాదాపు రోజంతా ఆమె చుట్టూనే ఉండేవాడు. ఒకటా సమయంలో అనురాధకు అతని అవసరం ఉంది మరియు ఆ సమయంలో ఆమెకు ఉద్యోగం కూడా లేదు. అతను ఆమెను జాగ్రత్తగా చూసుకునేవాడు. షియా పేరుతో ఆమెను బయటకు తీసుకెళ్లేవాడు. ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి అనురాధను నవ్వించేవాడు. కాని ఈరోజు ఆ రాఘవ్ ఎక్కడో పోయాడు. తాను ఇంత బిజీగా ఉండటం అనురాధకు నచ్చడం లేదని రాఘవ్కు అస్సలు తెలియదు. అనురాధకు కూడా తెలియదు, నెమ్మదిగా అయినా సరే ఆమెకు రాఘవ్ అలవాటు అయిపోయిందని. ప్రేమ గురించి తెలియదు కాని అలవాటు మాత్రం అయిపోయింది రాఘవ్. ఇది జరగాల్సిందే, ఎందుకంటే రాఘవ్ అనురాధను పూర్తి మనస్తో ప్రేమించాడు. దాని ప్రభావం ఇప్పుడు కనిపించడం ప్రారంభించింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే సామ్రాట్ ఆమె మనస్సు నుండి మాయం కావడం ప్రారంభించాడు మరియు రాఘవ్ ఆమె మనసులో ముద్ర వేయడం ప్రారంభించాడు. ఇప్పుడు సామ్రాట్ ఆమెకు కేవలం ఒక స్నేహితుడు మాత్రమే అయ్యాడు, కేవలం ఒక మంచి స్నేహితుడు.
ఆమె ఆ రాఘవ్ను మిస్ అవుతోంది మరియు అందుకే ఆమెకు నిద్ర కూడా రాలేదు. శ్రేయ ఆమెకు అతుక్కుని నిద్రపోతోంది. అనురాధ ఆమె నుదుటిని ముద్దు పెట్టుకుంటుంది. ఆపై నెమ్మదిగా ఆమెను తన నుండి వేరుచేస్తుంది. ఆమె లేచి కూర్చుంటుంది. ఆమె కళ్ళు స్వయంగా రాఘవ్ వైపు వెళ్తాయి. అతను సోఫాలో పడుకుని ఉన్నాడు. కాని అతన్ని చూస్తే అతను సోఫాలో సౌకర్యంగా లేడని స్పష్టంగా తెలుస్తోంది. ఒక క్షణం అనురాధ కళ్ళు అతని ముఖంపై ఆగపోతాయి. ఒక చేయి కింద వేలాడుతోంది. దుప్పటి కూడా సగం అతనిపై ఉంది మరియు సగం నేలను తాకుతోంది. అనురాధ లేచి నెమ్మదిగా అతని దగ్గరకు వెళ్తుంది మరియు నెమ్మదిగా కింద వేలాడుతున్న అతని చేయిని పైకి లేపుతుంది మరియు ఆపై అతనికి సరిగ్గా దుప్పటి కప్పుతుంది. రాఘవ్ పట్ల ఆమె భావాలు మారడం ప్రారంభించాయి, కాని ఆమెకు అది తెలియదు. ఆ తర్వాత ఆమె గదిలో ఉన్న కిటికీ దగ్గరకు వెళ్లి నిలబడుతుంది. రాఘవ్ ఆమె తాకగానే లేచి కూర్చున్నాడు. అనురాధ అతనిని జాగ్రత్తగా చూసుకుంటుందని చూసి అతని పెదవులపై చిరునవ్వు వస్తుంది. అతను అనురాధ వైపు చూస్తాడు. ఆమె విచారంగా కిటికీ నుండి బయట చూస్తోంది. రాఘవ్ ఎప్పుడు లేచి ఆమె దగ్గరకు వచ్చి నిలబడ్డాడో ఆమెకు తెలియదు. ఏమైంది? మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా? అని అతను ఆమెను ఆందోళనగా అడుగుతాడు. రాఘవ్ స్వరం విని ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడుతుంది. ఆమె తన ముఖాన్ని తిప్పి అతని వైపు చూస్తుంది. రాఘవ్ తన దగ్గర ఉండటం చూసి ఆమె సంతోషిస్తుంది. మీకు నిద్ర రావడం లేదా? అని రాఘవ్ మళ్లీ అడుగుతాడు. దీంతో అనురాధ కోపం అతనిపై ఆధిపత్యం చెలాయిస్తుంది మరియు ఆమె కోపంగా, మీకేం పర్వాలేదు, మీరు మీ పని చేసుకోండి లేదా నిద్రపోండి అని అంటుంది. ఇంత చెప్పి ఆమె వేగంగా అతని పక్కనుండి వెళ్ళిపోతుంది మరియు వాష్రూంలోకి వెళ్లి గట్టిగా తలుపు మూసేస్తుంది. ఆమె ఒక భార్యలా అతనిపై కోపంగా ఉంది, అది ఆమెకు కూడా తెలియదు. భావోద్వేగాలకు లోనై ఆమె తనను తాను నియంత్రించుకోలేకపోయింది మరియు తన మనసులోని బాధను బయటపెట్టింది. రాఘవ్ ఆశ్చర్యంగా ఆమె వెళ్లిపోవడాన్ని చూస్తాడు. ఈ రోజు మొదటిసారి అతను అనురాధను కోపంగా చూశాడు, కాని ఈ కోపం వెనుక దాగి ఉన్న అనురాధ భావాలను అతను అర్థం చేసుకోలేకపోయాడు. అనురాధ వాష్రూం నుండి బయటకు వస్తుంది మరియు రాఘవ్ వైపు చూడకుండా తన స్థానంలోకి వచ్చి పడుకుంటుంది. రాఘవ్ మనసులో, నేను ఏం చేశాను? విచిత్రంగా ఉంది అని అనుకుంటాడు. కొంతసేపటి తర్వాత అతను కూడా వచ్చి సోఫాలో పడుకుంటాడు. నెమ్మదిగా ఇద్దరూ నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు ఉదయం ఇండోర్లో ప్రశాంత్ రాత్రంతా నిద్రపోలేదు. ఎన్ని సిగరెట్ ప్యాకెట్లు ఖాళీ చేశాడో తెలియదు. కళ్ల కింద నల్లటి వలయాలు అన్నీ కనిపిస్తున్నాయి. ఉదయం ఐదు గంటలు అవుతోంది. రాత్రంతా అతను గతాన్ని తలుచుకుంటూ ఉన్నాడు. తెల్లవారుజామున అతను రిషితో కలిసి గతం నుండి బయటకు వచ్చాడు. అన్ని విషయాలను అతను తనలోనే దాచుకున్నాడు మరియు అతను లేచి తన జాగింగ్ సూట్ ధరించి ఇంటి నుండి బయటకు వెళ్లాడు. తద్వారా అతనిలో రగులుతున్న అగ్ని శాంతించగలదు. సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలో అతను తిరిగి వస్తాడు.
అప్పటికి శకుంతలజీ కూడా లేచింది. కాని సుహాని గదిలో ఎటువంటి కదలిక లేదు. శకుంతలజీ సుహాని గది వైపు వెళ్తుంది. తలుపు కొద్దిగా తెరిచి ఉంది. దానిని ఆమె పూర్తిగా తెరిచి లోపలికి వెళ్తుంది. సరిగ్గా అదే సమయంలో ప్రశాంత్ లోపలికి వస్తాడు మరియు అతని కళ్ళు నేలపై నిద్రిస్తున్న సుహానిపై పడతాయి. ఆమెను నేలపై చూసి శకుంతలజీ కూడా ఆశ్చర్యపోతుంది. ప్రశాంత్ అడుగులు కూడా ఆమె గది వైపు వెళ్తాయి. ఏమైంది దీనికి? అని అతను ఎటువంటి భావం లేకుండా అడుగుతాడు. తెలియదు, నేను ఇప్పుడే వచ్చాను, అప్పుడు ఇది ఇక్కడ అని చెబుతూ శకుంతలజీ సుహాని చెంపలు తడుతూ అంది, లేవమ్మా సుహాని, లేవమ్మా. ప్రశాంత్ ఒకసారి సుహాని వైపు చూస్తాడు మరియు ఆపై తన కళ్లను తిప్పుకుంటాడు. సుహాని నెమ్మదిగా తన కళ్లను తెరుస్తూ అంది, నన్ను సామ్రాట్ నుండి దూరం చేయకండి తాతయ్య, నేను అతను లేకుండా చనిపోతాను. ఆమె నిద్రలోనే గొనుగుతుంది. శకుంతలజీ మరియు ప్రశాంత్కు ఆమె గొనుగుడు అంతా వినిపిస్తోంది. శకుంతలజీ మళ్లీ ఆమెను లేపుతూ అంది, సుహాని. ఈసారి ఆమె నిద్ర నుండి మేల్కొన్నట్లుగా ఉంది. సుహాని ఒక్కసారిగా తన కళ్లను తెరుస్తుంది. శకుంతలజీ మరియు ప్రశాంత్ ఇద్దరూ అక్కడ ఉండటం చూసి ఆమె వెంటనే లేచి కూర్చుంటుంది. నువ్వు ఇక్కడ నేలపై ఎందుకు నిద్రపోతున్నావు అమ్మా? లే, వెళ్దాం. ఆమె ఆమెను లేపి మంచంపై కూర్చోబెడుతూ అంది, అమ్మా, ఇంత ఒత్తిడితా మీ బిడ్డకు ఇది మంచిది కాదనిపిస్తుంది. మీకు చాలా తప్పు జరిగింది, అది మిమ్మల్ని లోపల నుండి కలవరపెడుతోంది. మీరు కోరుకుంటే మాకు చెప్పవచ్చు. సంకులాజీ చాలా ఆప్యాయంగా మాట్లాడుతుంది. సుహాని గుండె నిండిపోతుంది. ఆమెకు ఆరాధనజీ గుర్తుకు వస్తుంది. ఆమె కళ్ల నుండి రెండు కన్నీళ్లు ఆమె బుగ్గలపైకి జారుతాయి. భావాలు లేకుండా అక్కడే నిలబడిన ప్రశాంత్ దృష్టి సుహాని కన్నీళ్లపై పడుతుంది. వాటిని చూసి అతను చిరాకు పడతాడు. ఇప్పుడు ఈ గంగా యమున ప్రవహింపజేయడం వల్ల ఏదైనా అవుతుందా? దాదాపు అతను ఆమెపై అరుస్తూ అంటాడు. ప్రశాంత్, సంకులాజీ అతన్ని మందలిస్తుంది. పర్వాలేదు బిడ్డా, నీకు ఎప్పుడు బాగుందనిపిస్తే అప్పుడు చెప్పు. నేను నీకు తినడానికి తీసుకువస్తాను. ఇది చెప్పి ఆమె గది నుండి బయటకు వెళ్లడానికి సిద్ధమవుతుంది. ప్రశాంత్కు చాలా కోపం వస్తుంది. ఆమె ఎందుకు ఏమీ మాట్లాడటం లేదు? చెప్పకూడదనుకుంటే చెప్పకు. మనసులో చిరాకు పడుతూ అతను అంటాడు మరియు అతను కూడా తన అడుగులు బయట వైపుకు వేస్తాడు. నా పేరు సుహాని. సుహాని సామ్రాట్ సూర్యవంశీ. సుహాని స్వరం ఇద్దరి చెవుల్లో పడుతుంది. అప్పుడు ఇద్దరి అడుగులు ఆగపోతాయి. ఇద్దరూ ఒకేసారి వెనక్కి తిరిగి చూస్తారు. నేను సూర్యవంశీ భార్యను. ఆమె ఎదురుగా ఉన్న గోడ వైపు చూస్తూ మాట్లాడుతోంది. ఇప్పుడు సామ్రాట్ సూర్యవంశీని ఎవరు తెలియదు? అవును, ప్రశాంత్ అతన్ని ఎప్పుడూ కలవలేదు అనేది వేరే విషయం. కాని సామ్రాట్ కూడా వ్యాపార ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన నక్షత్రం మరియు ప్రశాంత్ కూడా. కాని ఇప్పటివరకు ఇద్దరూ కలిసి పనిచేయలేదు.
సామ్రాట్ సూర్యవంశీ భార్య మరియు ఈ స్థితిలో వింతగా ఉంది. ప్రశాంత్ మనసులో అనుకుంటాడు. సుహాని ముందుకు మాట్లాడుతూ, నేను అతని తమ్ముడి భార్యను కాబోతున్నాను, కాని అతను నన్ను పెళ్లి మండపంలో వదిలి వెళ్ళిపోయాడు మరియు అందరూ కలిసి మా ఇద్దరి పెళ్లి చేశారు. సుహాని కేవలం గోడను చూస్తూ మాట్లాడుతూనే ఉంది. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆమె కళ్ల నుండి నిరంతరం కన్నీళ్లు కారుతున్నాయి. ప్రసాద్ మరియు శకుంతలాజీ ఇద్దరూ ఆమె మాటలను చాలా శ్రద్ధగా వింటున్నారు. దీని తరువాత సుహాని నెమ్మదిగా అన్ని నిజాలను చెబుతుంది. సామ్రాట్ ఆమెపై కోపంగా ఉండటం, ఆమెను తన భార్యగా అంగీకరించకపోవడం, కాని కోపంలోనే అయినా ఆమెకు పూర్తి మద్దతు ఇవ్వడం, నెమ్మదిగా ఆమెకు సామ్రాట్పై ప్రేమ కలగడం మరియు తన ప్రేమ కారణంగా ఆమె సామ్రాట్ను కూడా తన ప్రేమలో రంగు వేసుకుంది. ఇవన్నీ చెబుతూ ఆమె పెదవులపై చిరునవ్వు వికసిస్తుంది, ఆమె ఈ క్షణాలను జీవిస్తున్నట్లుగా. అంతా బాగానే జరుగుతోంది. మేము మా ప్రపంచంలో చాలా సంతోషంగా ఉన్నాము, కాని నా చీర చెంగులోకి వచ్చిన ఆనందం కేవలం కొన్ని రోజులదే అని నాకు తెలియదు. ఇది చెప్పి ఆమె గొంతు పూడుకుపోతుంది. శకుంతలాజీ ఆమె భుజంపై చేయి వేస్తూ అంటుంది, నీకు ఏమి జరిగింది? నువ్వు ఈ స్థితికి చేరుకున్నావు మరియు నీ భర్త ఎక్కడ ఉన్నాడు? సుహాని కళ్ల ముందు రఘువీర్ ముఖం తిరుగుతుంది. నేను దేవుడు అనుకున్న వ్యక్తి నిజానికి చాలా పెద్ద రాక్షసుడు అని నాకు తెలియదు. అతను నా ఆనందాలన్నింటినీ మింగేశాడు. ప్రశాంత్ నుదుటిపై ముడతలు పడతాయి, అతను ముందుకు ఏమి జరిగిందో తెలుసుకోవడానికి ఆతృతగా ఉన్నట్లుగా. రఘువీర్ సూర్యవంశీ సామ్రాట్ తాతగారు నన్ను కోడలిగా కాకుండా కూతురిగా తన ఇంటికి తీసుకువెళ్లారు. నిజానికి వారు నన్ను కేవలం ఉపయోగించుకుంటున్నారు. దాని తరువాత ఆమె వారికి రఘువీర్ యొక్క అన్ని నిజాలను చెబుతుంది. రఘువీర్ ఆమెను సామ్రాట్ నుండి దూరంగా వెళ్లమని ఎలా బలవంతం చేశాడు మరియు అంతేకాకుండా ఆమెను చంపే ఉద్దేశ్యం కూడా అతనికి ఉంది. ఒకే క్షణంలో నన్ను నా ఇంటి నుండి, నా సామ్రాట్ నుండి దూరం చేశాడు. వారికి నాపై, సామ్రాట్పై కొంచెం కూడా దయ రాలేదు. కేవలం ఇప్పుడు నాకు నీ అవసరం లేదు, నా ఇంటి నుండి వెళ్ళిపో, లేకపోతే అతను సామ్రాట్ను చంపేస్తాడు అని చెప్పి ఆమె తన ముఖాన్ని తన చేతుల్లో పెట్టుకుని ఏడవడం మొదలుపెడుతుంది. అన్ని విషయాలు విని ప్రశాంత్ కోపం ఏడవ ఆకాశానికి చేరుకుంది. అతను నువ్వు ఇంటి నుండి వెళ్ళిపో అని చెప్పాడు మరియు నువ్వు నీ సర్వస్వాన్ని వదిలి వెళ్ళిపోయావు. దాదాపు అతను ఆమెపై అరుస్తూ అంటాడు. ఇది విని సుహాని అతని వైపు చూస్తుంది మరియు ఆమె కూడా కోపంగా సమాధానం ఇస్తూ అంటుంది, మరి నేను ఏమి చేయాలి? ఆ మనిషి ఇంతకు ముందు కూడా ఎంతమంది ప్రాణాలు తీశాడు మరియు నా సామ్రాట్ను కూడా అతను తన మాటను అసంపూర్తిగా వదిలేస్తాడు. నువ్వు పిచ్చిదానివి. అతను తన మనవడిని ఎందుకు చంపుతాడు అని కూడా ఆలోచించలేదా? తన సొంత రక్తాన్ని? లేదు, ఎప్పుడూ కాదు. అతను ఒక ఎత్తుగడ వేశాడు మరియు నువ్వు అందులో చిక్కుకున్నావు. పిచ్చిదానివి.
ఇంత చెప్పి అతను పెద్ద పెద్ద అడుగులు వేస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కాని సుహానిని ఆలోచించేలా చేస్తాడు. శకుంతలాజీ ఆమె భుజంపై తన చేయి వేస్తూ అంటుంది, ప్రశాంత్ మాటలను తప్పుగా అనుకోవద్దు బిడ్డా, అతను ఇలాగే ఉంటాడు. సుహాని ఏదో ఆలోచిస్తూ అంటుంది, లేదు ఆంటీ, అతను సరిగానే చెప్పి వెళ్ళాడు. అతను నాతో నేను అక్కడి నుండి వెళ్ళకపోతే అతను సామ్రాట్ను చంపేస్తానని చెప్పాడు. కాని నేను అక్కడి నుండి వెళ్ళిపోయినప్పుడు అతను నన్ను చంపడానికి ఎందుకు ప్లాన్ చేశాడు? దీని అర్థం దీని అర్థం నువ్వు ఒక నంబర్ ఎమోషనల్ ఫూల్, నువ్వు మెదడుకు బదులుగా గుండెతో ఆలోచిస్తావు మరియు అందుకే ఈ రోజు ఈ స్థితిలో ఉన్నావు. ప్రశాంత్ మళ్లీ లోపలికి వస్తాడు అంటూ మాట్లాడుతాడు. సుహాని కన్నీళ్లతో అతని వైపు చూస్తుంది. అలా ఎందుకు చూస్తున్నావు? నేను తప్పు చెప్పడం లేదు కదా? నువ్వు ఎవరి కోసం చనిపోతున్నావో ఆ సామ్రాట్ కూడా ఆ మనిషి రక్తమే కదా. బహుశా అతను కూడా వీటన్నిటిలో భాగమై ఉండవచ్చు. లేదు లేదు, నా చక్రవర్తి అలాంటివాడు కాదు. అతను నన్ను చాలా ప్రేమిస్తాడు. అతనికి నిజం తెలిసిన వెంటనే అతను నన్ను ప్రశాంత్ మధ్యలోనే ఆమె మాటను అడ్డుకుంటూ అన్నాడు, ఎలా? అతనికి నిజం ఎలా తెలుస్తుంది? ఎవరు చెబుతారు అతనికి? నీ దేవదూతలు వెళ్ళి చెబుతారా లేక నువ్వు స్వయంగా వెళ్తావా? అప్పటికే రఘువీర్ సూర్యవంశీ నీ భర్తకు ఏదో ఒక మంచి కథ చెప్పి ఉంటాడు, దానిని నమ్మేలా కూడా చేసి ఉంటాడు. నువ్వు ఏడుస్తూ ఉండు అంతే. కూర్చో. సుహాని మళ్లీ నిర్లక్ష్యంగా మాట్లాడుతుంది. అతను చెప్పిన ప్రతి మాట సుహానిని లోపల నుండి విచ్ఛిన్నం చేస్తోంది. ఆమె కళ్ల నుండి నిరంతరం కన్నీళ్లు కారుతున్నాయి. నువ్వు ఏమీ మాట్లాడుతున్నావు ప్రశాంత్? ఆమె ఇప్పటికే ఎంత బాధపడుతోంది, నువ్వు శకుంతలాజీ అతన్ని కోపంగా చూస్తూ అంటుంది. కాని అమ్మమ్మ, నేను తప్పు చెప్పడం లేదు కదా? నిజం కేవలం ఆమెకు మాత్రమే తెలుసు, మిగతా అందరికీ నిజం ఎలా తెలుస్తుంది? సరే, ఈ మేడం నమ్మకం తన భర్తపై అచంచలమైనదని అనుకుందాం. నిజం తెలిసిన వెంటనే అతను ఆమెను వెతుకుతాడు. కాని ప్రశ్న అదే, అతనికి నిజం ఎలా తెలుస్తుంది? ఏదో ఒక మార్గం దొరుకుతుంది. అతను అంత నిర్దయుడు కాడు. దేవుడా, నా ప్రేమపై, నా చక్రవర్తిపై నాకు పూర్తి నమ్మకముంది. అతను నా నమ్మకాన్ని వమ్ముచేయడు. ఈసారి రఘువీర్ సూర్యవంశీ ఓడిపోతాడు, నా నమ్మకం గెలుస్తుంది. సుహాని పూర్తి నమ్మకంతో మాట్లాడుతుంది. అలా మాట్లాడుతుండగా ప్రశాంత్ ఆమె కళ్లలో ఒక ఉత్సాహాన్ని చూస్తాడు. అతను సుహాని వైపు చూసి అన్నాడు, నీ నమ్మకం వమ్ము కాకూడదని నేను కూడా కోరుకుంటున్నాను, నీ ఈ ఆశ వమ్ము కాకూడదని. నీ నమ్మకం గెలవాలని నేను కోరుకుంటున్నాను, ఎందుకంటే ఈ రెండు విషయాలు విచ్ఛిన్నమైనప్పుడు చాలా బాధ కలుగుతుంది.
ఇంత చెప్పి అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శకుంతలాజీ అతను అలా ఎందుకు చెప్పి వెళ్లాడో అర్థం చేసుకుంటుంది. నా బిడ్డ, ఆమె మనసులో అనుకుంటుంది. సుహానీ తన తల పట్టుకుని అక్కడే మంచం మీద కూర్చుంటుంది. శకుంతలాజీ ఆమె దగ్గరికి వెళ్ళి అంది, లేదు బిడ్డా, ఇంత ఒత్తిడి నీకు మంచిది కాదు. బిడ్డపై దీని ప్రభావం చాలా పడుతుంది. నువ్వు తల్లి కాబోతున్నావని నీ భర్తకు తెలుసా? సుహాని లేదు అని తల ఊపి నిరాకరిస్తుంది. శకుంతలాజీ మనసులో అనుకుంది, ఓ దేవుడా, ఈ బిడ్డ నమ్మకాన్ని వమ్ముచేయకు. కాని సుహానికి ఎవరు చెబుతారు ఆమె నమ్మకం ఇప్పటికే గెలిచిందని, ఆమె ప్రేమ గెలిచిందని. ఈసారి సామ్రాట్ విచ్ఛిన్నం కాలేదు, చెల్లాచెదురు కాలేదు, బదులుగా అన్ని విధాలుగా బలపడి రఘువీర్ ముందు నిలబడి అతని బండారం బయటపెట్టాడు. ఇప్పుడు ఏమి జరుగుతుంది? సామ్రాట్ మరియు సుహాని ఎలా కలుస్తారు? తదుపరి కథ వినడానికి చూస్తూ ఉండండి బలవంతపు పెళ్ళి.